నా వీడియోస్ చూస్తున్న అదృష్టవంతులకి ధనవంతులకి కృతజ్ఞతలు. చాలా ఫోన్ కాల్స్, మేడం మేము అఫర్మేషన్ చేస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం, మేము అనుకున్నవి అవ్వట్లేదు. ఒక వీడియో చూసి అఫర్మేషన్ చేసి ధ్యానం చేసి అనుకున్నవి అవ్వట్లేదు అంటే అవ్వండి. ఏ మాత్రము మీలో ఒక పరివర్తన అనేది రానంత వరకు మీరు అనుకున్నవి ఏవి కూడా విశ్వానికి చేరుకోవు. ఎలా ధ్యానం చేయాలి, ఎలా అఫర్మేషన్ చేయాలి, అది కేవలం గురువుని సంప్రదించి క్లాసులకు వచ్చి క్లాసుల్లో గురువు ఏం చెప్తున్నారు, ఎలా అఫర్మేషన్ చేయమని చెప్తున్నారు, ఎలా ధ్యానం చేయమని చెప్తున్నారు, ఎనీ టైం మీ ఆలోచన విధానాన్ని ఎలా చేయమంటున్నారు, ప్రతిదీ కూడా క్రమ పద్ధతి అనేది ఉంటుంది. అది కేవలం క్లాస్కి మీరు వచ్చినప్పుడే ఆ గమనిక అనేది క్లాసులో చెప్పబడుతుంది. అనుక్షణము గురువును అనుసరించటం, గురువు చెప్పే ప్రతి మాట మీరు ఎంతో అంకిత భావంతో విశ్వసించటం అనేది మీకు చాలా చాలా క్షేమం. మీ లైఫ్లోకి ఈరోజు ఈ వీడియో వస్తుంది అంటే అది విశ్వ నిర్ణయం. మీ ఆలోచనని మార్చడానికే ఈ వీడియో మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ వరకు వచ్చింది. ఎస్, అది మీరు నమ్మినప్పుడే మీ లైఫ్ మారుతుంది, మీ ఆలోచన మారుతుంది. నమ్మనప్పుడు ఏ మనిషి జీవితంలో ఏమీ జరగవండి. ఏ మనిషి మారాలన్నా, ఏ మనిషి జీవితంలో ఏ అద్భుతం జరగాలన్నా కేవలం మీరు మారితేనే మీరు అనుకున్నవి ఏ అయినా సరే సులభంగా నెరవేరు. ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఎనీ టైం ప్రకృతిని, ఈ సమస్త సృష్టిని ఎనీ టైము మనం ప్రేమించాలి. ఎస్, యద్భావం తద్భవతి అన్నారు. మనం ఏది ఇస్తామో తిరిగి రిటర్న్ గిఫ్ట్గా అదే వస్తుంది. మనము దేశాన్ని ఇస్తే మనకి ఈ సృష్టి ప్రేమ ఇవ్వదండి. మనము ప్రేమనిస్తేనే తిరిగి మనకి ప్రేమ లభిస్తుంది. మనము అనుభవించే ప్రతి సౌకర్యాన్ని మనం ప్రేమించాలి. ఏ మనిషి జీవితంలో ఏ శుభాలు జరగాలన్నా ఆ మనిషి అనునిత్యము ప్రేమతత్వము కలిగి ఉండాలి. ప్రతి నిమిషం మనము ఎన్నో ఒక ఇరవై నాలుగు గంటల్లో ఎన్నో మాటలు మాట్లాడతాం. మనం మాట్లాడే ప్రతి శబ్దంలో అశబ్దం చేయకుండా, ఇతరులకి ఆ మాట హాని కాకుండా, అంటే వాళ్ళని బాధ పెట్టకుండా మనం మాట్లాడగలగాలి. ఎస్, మనకి సమస్త సృష్టి ఎంతో సౌకర్యాన్ని ఇచ్చింది. అనునిత్యం అబద్ధం ఆడే వాళ్ళ లైఫ్లో ఏ శుభాలు జరగవండి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఆడిన మాట తప్పటం లేదా తాత్కాలికంగా ఈ నిమిషం నేను అనుకున్నది అయితే సరిపోతుంది అని ఆ నిమిషానికి ఏదో గారడీ మాటలు మాట్లాడేసి నీ అవసరాన్ని నువ్వు నెరవేర్చుకోవటం, నేను బాగుంటే చాలు అనే ఒక స్వార్థమైన ఆలోచన నీలో ఉన్నప్పుడు ఆ నిమిషానికి నువ్వు చేసిన ఆలోచన బాగానే ఉంటుంది. ఎస్, ఆ ఆలోచనలో నువ్వు సక్సెస్ అవుతావు కూడా, కానీ నెక్స్ట్ నీకు అవకాశం ఉండదు. నెక్స్ట్ నిన్ను నమ్మటం అనేది నీ మాట విన్న వాళ్ళు నెక్స్ట్ నీకు ఒక అవకాశం అనేది ఇవ్వరు, నీ మాటకి విలువ ఉండదు. ఎక్కడ మనము అబద్ధం ఆడుతున్నామో అక్కడ మనకి అవమానం జరుగుతున్నట్లే. అబద్ధం అనేది ఏ నిమిషం కూడా క్షేమం కాదు. ఆడిన మాట నిలబెట్టుకోలేకపోవటము నీ లైఫ్లో నువ్వు ఒక్కొక్క మెట్టు కిందకి దిగుతున్నట్లే. ప్రతినిత్యం ఎంత విశ్వాసం ఉండాలి నీ మీద నీకంటే, ఈ సెకండు ఏ నష్టం జరిగినా కూడా నీ మనసులో నీ పట్ల నీకొక గొప్ప ఉన్నతమైన ఆలోచన ఉండాలి. అది ఎలా అంటే, నేను ఏదైనా సాధించగలను, నేను ఏదైనా సంపాదించగలను, నేను దేనికైనా సమర్థుణ్ణి, నేను దేనికైనా సమర్థురాలుని, నాకు సమస్త సృష్టి నాకు సహాయపడుతుంది, నేను కరెక్ట్గా ఉంటే నాకు సమస్తము అనుకూలపరుస్తుంది. నువ్వు ధర్మంగా జీవించాలి అనుకున్నప్పుడు సమస్త సృష్టి నీకు అనుకూలం అవుతుంది. ఎస్, ఇది నువ్వు నమ్మినప్పుడే జరుగుతుంది. ఈ సృష్టిలో మనకి ఎన్నో శక్తులు మనల్ని కాపాడుతున్నాయి. ప్రతి సెకండు మీరు కృతజ్ఞత భావంతో ఉండాల్సిందేనండి. మీరు విశ్వానికి కనెక్ట్ అయ్యారు అనేది తెలుసుకోవాలి అంటే ఫార్టీ ఫైవ్ డేస్ కంపల్సరీ గురువుని సంప్రదించి గురువు క్లాస్లో ఏ నియమాలైతే చెప్పారో ఆ నియమాలని ఫార్టీ ఫైవ్ డేస్ క్రమ పద్ధతిలో పాటించాలి. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ జరుగుతున్నప్పుడు గురువు చెప్పే కొన్ని నియమాలు ఉంటాయి. క్లాస్కి రండి, ఆ క్లాస్లో ఏం చేయమంటున్నారు, ఎలా మీ ఆలోచన చేయమంటున్నారు, ఎలా మీ శబ్దం చేయమంటున్నారు, ఎలా మీ నడవడిక ఉండాలంటున్నారు, ఇవన్నీ కూడా క్లాస్కి వస్తేనే తెలుస్తుంది. క్లాస్కి వచ్చి క్లాస్లో గురువు ఏం చెప్తున్నారు అన్నది మీరు మీ మనసుతోటి విన్నప్పుడే ఇవన్నీ కూడా జరుగుతుంది. క్లాసు నియమాలని పాటించి గురువు యొక్క అడుగుజాడల్లో మీ ఆలోచన ఎప్పుడైతే మమేకం చేస్తారో అప్పుడు మీలో గొప్ప పరివర్తన అనేది వస్తుంది. మీ మాటే మంత్రం అవుతుంది. మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది. మీకు ఇప్పటి వరకు మీరున్న ఈ పేదరికం నా క్లాస్ తర్వాత మీకుండదు అని నేను గర్వంగా చెప్తున్నానండి.
నా క్లాస్కి వచ్చే ముందు, క్లాస్ ముందు, క్లాస్ తర్వాత అని ఒక అండర్లైన్ గీసుకోండి. క్లాస్కి వచ్చిన తర్వాత మీ ఆలోచన విధానం ఎలా మారిపోతుంది, ఎలాంటి ఉన్నతమైన ఆలోచనలు మీరు చేయగలుగుతారో క్లాస్కి వచ్చి క్లాస్లో నా స్పీచ్ విన్న తర్వాత మీకు అర్థమవుతుంది. నా క్లాస్కి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కోటేశ్వరులే. ఎస్, ఒక్కసారి నా క్లాస్ అటెంప్ట్ చేసి చూడండి. ఉన్న పలంగా మీ తలరాతను మార్చి నేను చూపిస్తాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను వదిలే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి, లేకపోతే రాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, లోక కళ్యాణం చేయండి. మీరు ఏది ఇస్తారో తిరిగి అదే వస్తుంది. మీ ప్రతిచర్య యూనివర్స్లో రికార్డ్ అవుతుంది. ఇది ప్రతి మనిషి గ్రహించండి. పుట్టటం పేదరికంలో పుట్టిన మరణం పేదరికంలో ఉండకూడదు.